Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA building దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఇంతకు ముందు మనం APCRDA building కి సంబంధించిన అవుట్ సైడ్ వ్యూ మొత్తం చూపించాం కదా. ప్రెసెంట్ ఏంటంటే ఇన్సైడ్ గా పనులు ఎలా జరుగుతున్నాయి ఫ్లోర్ల వైజ్ గా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే దీనికి సంబంధించిన పనులు అయితే ఫైనల్ స్టేజ్ అయితే వచ్చినాయి, మొత్తం కంప్లీట్ అవడానికి అయితే వచ్చినాయి. అవుట్ సైడ్ లో డిజైన్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఆ డిజైన్ వర్క్స్ లో ఏంటంటే మెయిన్ అట్రాక్షన్ ఏ సింబల్ కూడా కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఇంకా అవుట్ సైడ్ అంతా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఈ బిల్డింగ్ కి ఆపోజిట్ లోనే ఒక పెద్ద వాటర్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. నేను దానికి సంబంధించిన వ్యూ కూడా చూపిస్తాను. అలాగే ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లో యూటిలిటీ బిల్డింగ్స్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ బిల్డింగ్ కి ఆపోజిట్ లో ఫ్రంట్ సైడ్ లో ఏంటంటే ఒక కాన్ఫరెన్స్ హాల్ అయితే నిర్మిస్తున్నారు. ఆ కాన్ఫరెన్స్ హాల్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో కూడా నేను వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ APCRDA బిల్డింగ్‌కి మెయిన్ అట్రాక్షన్ అయిన ఏ లెటర్ సింబల్‌కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అవుట్ సైడ్ ఏ లెటర్ సింబల్‌తో అయితే Amaravati లోని ఏ లెటర్ ఏదైతే ఉందో ఆ సింబల్ ఆకారంలో ఇక్కడ డిజైన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అదంతా మీరు చూడొచ్చు. అవుట్ సైడ్ ఏంటంటే ఫ్రంట్స్ వైపు ఎలివేషన్ కింద ఈ అద్దాల ఫిట్టింగ్ పనులు అయితే దాదాపు పూర్తవడానికి వచ్చింది. ఇక్కడ చుట్టూ ఈ బిల్డింగ్ చుట్టూ ఏంటంటే డిజైన్‌కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి, దూరం నుండి ఎలా కనిపిస్తుందో ఏ లెటర్ సింబల్. ఈ APCRDA బిల్డింగ్‌ని మొత్తం ప్రీకాస్ట్ టెక్నాలజీతో నిర్మిస్తున్నారు. దీన్ని మొత్తం టోటల్‌గా 3.62 ఎకరాల్లో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీంట్లో 1.10 ఎకరంలో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది మొత్తం G+7 ఫ్లోర్స్‌తో నిర్మిస్తున్నారు ఈ బిల్డింగ్‌ని. ఒక్కొక్క ఫ్లోర్‌కి 30,500 చదరపు అడుగుల విస్తీర్ణం ఉంటుంది. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,41,481 చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. దీంట్లో ఏంటంటే ల్యాండ్స్కేపింగ్‌కి, పార్కింగ్‌కి 2.52 ఎకరాలు అయితే కేటాయిస్తున్నారు. ఫ్రంట్ సైడ్ ఏంటంటే ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. మొత్తం ఉద్యానవనము అలా డెవలప్ అయితే చేస్తారు. అంటే గ్రీనరీ మీద అయితే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అలాగే ఈ బిల్డింగ్‌కి బ్యాక్ సైడ్‌లోనే యూటిలిటీ బిల్డింగ్‌కి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. యూటిలిటీ బిల్డింగ్స్ అంటే ఫైర్ సేఫ్టీ బిల్డింగ్, ఇంకా ఎలక్ట్రికల్‌కి సంబంధించిన ఏదైతే ఇంజన్ మోటార్స్ అవన్నీ ఉంటాయి చూసారా, అవన్నీ ఈ బ్యాక్ సైడ్ బిల్డింగ్స్ వైపు అయితే పెడతారు. వాటికి సంబంధించిన పనులు కూడా మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ ఎలా జరుగుతున్నాయో. ఈ బిల్డింగ్ టోటల్‌గా ఇంకా ఎస్టిమేషన్‌గా ఇంకో 2 నెలల్లో పూర్తిగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ బిల్డింగ్‌కి ఫ్రంట్ సైడ్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్‌లో ఫ్రంట్ సైడ్ వైపు ఇంకో 3 బిల్డింగ్స్ అయితే నిర్మిస్తున్నారు. అవి 3 కార్యాలయాల కోసం అయితే యూజ్ చేస్తారు. అలాగే బిల్డింగ్ ఆపోజిట్ అంటే ఫ్రంట్ సైడ్‌లోనే ఒక పెద్ద వాటర్ ట్యాంక్ అయితే నిర్మిస్తున్నారు. ఆ వాటర్ ట్యాంక్ కూడా మీరు చూడొచ్చు. ఇదంతా స్టోరేజ్ వాటర్ ట్యాంక్ అన్నమాట. ఈ స్టోరేజ్ వాటర్ ట్యాంక్‌కి సంబంధించిన పైల్ ఫౌండేషన్ పనులు అయితే కంప్లీట్ చేశారు.
అలాగే ఫ్రంట్ సైడ్‌లో మీరు ల్యాండ్‌స్కేపింగ్, పార్కింగ్ ఏరియా కూడా మీరు చూడొచ్చు. ప్రెజెంట్ ఇక్కడ ఇలా కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ మొత్తం అయితే గ్రీనరీని ఏర్పాటు చేస్తారు ఫ్రంట్ సైడు. అలాగే ఈ బిల్డింగ్ నుండి 100 మీటర్స్ డిస్టెన్స్‌లోనే మరో మూడు కార్యాలయాలు అయితే నిర్మిస్తున్నారు. అవి కూడా మీరు చూడొచ్చు. చాలా చాలా వరకు అయితే మధ్యలో ఒక కార్యాలయానికి సంబంధించిన పనులైతే కంప్లీట్ చేశారు. దీన్ని ఏంటంటే పూర్తిగా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలో అయితే నిర్మిస్తున్నారు ఈ 3 కార్యాలయాల్ని. ఎందుకంటే రాజధానికి సంబంధించిన పనులు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. ఉద్యోగుల సంఖ్య కూడా భారీగా పెరగనుంది. పలువురిని ఏంటంటే డిప్యూటేషన్ పద్ధతిలో తీసుకుంటున్నారు. వీటిని వీలైనంత త్వరగా పూర్తి చేస్తే పురపాలక శాఖ అనుబంధ విభాగాలైన టిడ్కో, మెప్మో తదితర వాటిని ఇందులోకి మార్చేందుకు వీలుగా ఉండేలాగా ఈ 3 కార్యాలయాలను అయితే సిద్ధం చేస్తున్నారు. వీటిని వీలైనంత త్వరగా కంప్లీట్ చేయబోతున్నారు. అలాగే ఇక మెయిన్ బిల్డింగ్‌కి సంబంధించిన మీరు చూడొచ్చు వర్క్స్ ఎలా జరుగుతున్నాయి. ఇదొచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్‌లో ఏ విధంగా పనులు జరుగుతున్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మెయిన్‌గా ఏంటంటే చాలా వరకు ఇంటీరియర్‌గా ఫ్లోరింగ్ వర్క్స్ అయన్నీ కంప్లీట్ అయిపోవడంతో ఇంకా ఏసీకి సంబంధించిన పనులు గాని, ఇంకా లిఫ్ట్‌లకి సంబంధించిన పనులు గాని, ఇంకా ఆ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పనులు అయన్నీ జరుగుతున్నాయి. మీరిక్కడ మొత్తం చూడొచ్చు. ఈ గ్రౌండ్ ఫ్లోర్‌లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ నుంచి రాజధాని నగరంలో పరిశుభ్రత, ఇంకా వరదలు, ట్రాఫిక్ భద్రత, వాతావరణం తదితర వాటిని పర్యవేక్షిస్తారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుండే. అలాగే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్ మీరు చూడొచ్చు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఫస్ట్ ఫ్లోర్ వరకు రావడానికి చుట్టూ అంటే ఒక రౌండ్ షేప్‌లో మెట్లయితే ఏర్పాటు చేశారు. ఇదేంటంటే గ్రౌండ్ ఫ్లోర్ నుండి థర్డ్ ఫ్లోర్ వరకు అయితే రౌండ్ షేప్‌లో మెట్లయితే ఉంటాయి. ఇదైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ మీరు ఫస్ట్ ఫ్లోర్‌లో మీరు చూడొచ్చు, ఇక్కడ లిఫ్ట్‌లకి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. ఇక్కడ పైన ఏంటంటే ఫినిషింగ్ అంటే డిజైన్‌కి సంబంధించిన పనులైతే పైన ఇస్తున్నారు ఎలివేషన్స్ అలాగా. అలాగే ఇక్కడ సైడ్‌లు మొత్తం చూడొచ్చు. ఇంకా పైన ఏంటంటే ఇంకా అన్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైన్‌లా, అంటే ఐటీకి సంబంధించిన line separate, AC line separate, ఇంకా ఫైర్ సేఫ్టీ లైన్ సెపరేటు అయన్నీ డిజైన్ చేశారు. ఈ బిల్డింగ్ మొత్తం ఏంటంటే సెంట్రల్ ఏసీతో అయితే నిర్మిస్తున్నారు. ప్రెజెంట్ ఇంటీరియర్‌గా ఎలా పనులు జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. కింద ఫ్లోరింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అంటే వైరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినా పైన ఫినిషింగ్ వర్క్స్ కానీ అవన్నీ చేస్తున్నారు. పైన అంతా డిజైన్స్ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు.
అలాగే ఇక్కడ మీరు మొత్తం లైన్స్ మొత్తం చూడండి. కొన్ని ఏంటంటే ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, కొన్ని ఏంటంటే IT lines, కొన్ని ఏంటంటే ఏసీ లైన్స్, అన్నీ వేటికి వాటి సపరేట్గా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లో ఎలా పనులు జరుగుతున్నాయో కూడా మీరు చూడండి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఫ్లోరింగ్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఏంటంటే ఇక్కడ క్యాబిన్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. క్యాబిన్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు ఈ సెకండ్ ఫ్లోర్లో. అలాగే పైన సీలింగ్కి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినాయి. ఇటువైపు అయితే క్యాబిన్స్ అయితే నిర్మిస్తున్నారు. క్యాబిన్స్ కూడా నేను మీకు చూపిస్తాను. ఈ క్యాబిన్ల వైపు గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. ఇక్కడ ఎన్ని క్యాబిన్స్ ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ రెండు వైపులా క్యాబిన్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ సెకండ్ ఫ్లోర్ కానీ, థర్డ్ ఫ్లోర్ కానీ, ఫోర్త్ ఫ్లోర్ కానీ ఈ 3 అంతస్తులు ఏంటంటే సిఆర్డీఏ వాళ్ళకైతే కేటాయిస్తారు. ఇంకా ఐదో అంతస్తు, ఆరో అంతస్తు ఏంటంటే ఏడీసీఎల్ Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకైతే కేటాయిస్తారు. ఇంకా ఏడో అంతస్తులో ఏంటంటే పురపాలక మంత్రి పేషీ అయితే ఉంటుంది. ఆ శాఖకు సంబంధించిన ముఖ్య కార్యదర్శి అయిన డిటిసిపి కార్యాలయాలు ఉంటాయి వాటిలో. ఇక్కడ మీరు చూడండి ఎంత మొత్తంగా సామాగ్రి అవన్నీ తీసుకొచ్చి పెట్టారో. ఇదంతా మీరు చూడొచ్చు. ఇదంతా సెకండ్ ఫ్లోర్. కింద నుండి వచ్చాం కదా, ఇది మొత్తం చుట్టూ మెట్లు అయితే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ వరకు అయితే ఉంటాయి. ఇక్కడ మొత్తం చుట్టూ మీరు చూడొచ్చు. ఈ ఎలక్ట్రిక్కి సంబంధించిన పనులు కంప్లీట్ అయిపోవడంతో సీలింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఫిట్ చేయడానికి గ్లాసెస్ కూడా రెడీగా పెట్టుకున్నారు. కొన్ని గ్లాసెస్ ఏంటంటే ఈ బిల్డింగ్కి బ్యాక్ సైడ్లో కొన్ని ఫిట్ చేయాల్సినవి ఉన్నాయి. అలాగే ఫ్రంట్ సైడ్లో పెద్ద పెద్ద అద్దాలు కొన్ని ఫిట్ చేయాలి. ఈ బిల్డింగ్ మొత్తం ఏంటంటే అద్దాల మేడలా అయితే కనిపించింది వన్స్ ఇది మొత్తం కంప్లీట్ అయిపోతే. నేను APCRDA బిల్డింగ్కి సంబంధించి నేను నెలకొకసారి అప్డేట్ అనేది ఇస్తాను. ఇంకో 2 నెలల్లో ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు బిల్డింగ్కి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మీరు చూడండి సెకండ్ ఫ్లోర్ నుండి ఎలా ఉందో వ్యూ మొత్తం. ఇక్కడ ఒక మొత్తం ఓపెన్ వ్యూ అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్. ఈ థర్డ్ ఫ్లోర్లో పనులు ఎలా జరిగినాయో కూడా మీకు చూపిస్తాను. ఈ థర్డ్ ఫ్లోర్లో కూడా క్యాబిన్స్ అయితే నిర్మిస్తున్నారు. అంటే second floor, third floor, fourth floor ఈ 3 ఫ్లోర్లు ఏంటంటే APCRDA వాళ్ళకైతే కేటాయించారు ఈ 3 ఫ్లోర్లు. ఈ 3 ఫ్లోర్లు ఏంటంటే ఎక్కువ శాతం క్యాబిన్స్ అయితే ఉంటున్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ సెకండ్ ఫ్లోర్లో క్యాబిన్స్కి సంబంధించిన అద్దాల ఫిట్టింగ్ పనులు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఇంకా అద్దాల ఫిట్టింగ్ పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. అది కూడా మీరు చూడొచ్చు. ఇంకా ఒక్కొక్క క్యాబిన్కి ఒక్కొక్క సిస్టమ్ అయితే ఉండిద్ది. ఇక్కడ క్యాబిన్స్ వైజ్గా మొత్తం మీరు చూడొచ్చు. సేమ్ సెకండ్ ఫ్లోర్లో ఎలా అయితే క్యాబిన్స్ ఉన్నాయో రెండు పక్కల, అలాగే థర్డ్ ఫ్లోర్లో కూడా క్యాబిన్స్ అయితే కడుతున్నారు. అలాగే ఇది వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్. ప్రెసెంట్ ఫోర్త్ ఫ్లోర్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ ఫోర్త్ ఫ్లోర్కి సంబంధించి ఫ్లోరింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పైన ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్గా. నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు మధ్యాహ్నం కావడంతో చాలామంది భోజనాలకైతే వెళ్ళిపోయారు వర్కర్స్. అందుకని ఎక్కువ శాతం మీకు వర్కర్స్ అయితే కనబడరు. ఈ బిల్డింగ్ నిర్మాణం కోసం దాదాపు 200 నుండి 250 మంది వర్కర్స్ అయితే వర్క్ చేస్తున్నారు ఇక్కడ కంటిన్యూస్గా డే బై డే. ఇదంతా ఫోర్త్ ఫ్లోర్ మొత్తం మీరు చూడొచ్చు. చాలా విశాలంగా అయితే ఉంటుంది. ఒక్కొక్క ఫ్లోర్ మన ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే ఒక ఫ్లోరే 30,500 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే మొత్తం 7 ఫ్లోర్లు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి Amaravati లోని ఏ సింబల్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా క్యాబిన్స్ అయితే కడుతున్నారు మొత్తం. అలాగే ఇది వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్. ఫిఫ్త్ ఫ్లోర్లో పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ బిల్డింగ్లో ఆ ఫ్లోర్ల వైజ్గా ఎటు చూసినా ఈ వైరింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ బిల్డింగ్ అంతా కంప్లీట్ చేస్తారు నిర్మాణం మొత్తం. ఫైనల్ స్టేజ్లో అయితే ఈ వైరింగ్కి సంబంధించిన పనులు అయితే చేపడతారు. అందుకనే ప్రెసెంట్ ఫైనల్ స్టేజ్లో ఈ వైరింగ్కి సంబంధించిన పనులు చేస్తున్నారు. అలాగే ఈ లిఫ్ట్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా ఒక పక్క జరుగుతున్నాయి. మెయిన్గా ఏంటంటే మధ్యలో పోర్షన్ ఏదైతే ఉందో దాంట్లో లిఫ్ట్లు అయితే వస్తాయి. అలాగే సైడ్ వైపు రెండు వైపులు ఏంటంటే మెట్ల మార్గం గుండా పైకైతే రావచ్చు. ఇక్కడ భారీ ఎత్తున నిర్మాణ సామాగ్రి కానీ, అలాగే ఇక్కడ కొంచెం బిట్ వరకు ఒక ఫ్లోరింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. అలాగే పైన ఎలక్ట్రిక్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి, అది కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ చాలా వరకు అద్దాలు అవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నారు. ఇంకా సిక్స్త్ ఫ్లోర్కి వచ్చేసి పనులు ఎలా జరుగుతున్నాయో మీరు చూడండి.
ఇక్కడ ఇంకా ఇంకా ఫ్లోరింగ్‌కి సంబంధించిన పనులైతే కంప్లీట్ చేయాల్సి ఉంది. దాంతో పాటు పైన ఎలక్ట్రిక్‌కి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి కంటిన్యూయస్‌గా. ఇంకా ఫ్లోరింగ్ నిర్మాణం అయితే చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకా కొంత భాగం వరకు అయితే కంప్లీట్ చేయాలి. ఈ 6th ఫ్లోర్‌లో ఏంటంటే ఫ్రంట్ సైడ్ వైపు అద్దాలు బిగించే పనులు కంప్లీట్ అయినాయి. ఇంకా బ్యాక్ సైడ్ వైపు ఇంకా అద్దాల ఫిట్టింగ్ అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. అదంతా చూడొచ్చు మీరు. ఈ బిల్డింగ్ వ్యూ మొత్తం చూడండి. అంతా ప్రీకాస్ట్ టెక్నాలజీతో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరిగింది. అలాగే ఇక్కడ వరకు అయితే ఫ్లోరింగ్ కంప్లీట్ చేశారు. ఇంకా బ్యాక్ సైడ్ వైపు ఇంకా కొంత భాగం అంటే 25% వరకు అయితే ఈ 6th ఫ్లోర్‌లో ఫ్లోరింగ్ వర్క్స్ కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. ఈ 5th floor గాని, 6th floor గాని ఏడీసీఎల్ అంటే అమరావతి డెవలప్‌మెంట్ కార్పొరేషన్ వాళ్ళకైతే కేటాయిస్తారు. ప్రెజెంట్ వీళ్ళకి సంబంధించిన కార్యాలయం వచ్చేసి విజయవాడలోని రమేష్ హాస్పిటల్ దగ్గర అయితే ఉంది. వన్స్ ఇది కంప్లీట్ అయితే కార్యాలయం మొత్తం ఇక్కడికైతే తరలిస్తారు. అలాగే second floor, third floor, fourth floor ఏవైతే ఉన్నాయో ఆ 3 ఫ్లోర్‌లు ఏంటంటే APCRDA Andhra Pradesh Capital Region Development Authority వాళ్ళకైతే కేటాయిస్తారు. మెయిన్‌గా ఇప్పుడు ప్రెజెంట్ ఈ బిల్డింగ్‌కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ ఏం జరుగుతున్నాయంటే, ఈ గ్లాస్‌కి బిగింపుకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే ఎలివేషన్‌కి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. ప్రెజెంట్ ఇంక 7th floor మీరు చూడండి. 7th ఫ్లోర్‌లో ఏంటంటే ఇంకా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన వర్క్స్ చేయాల్సుంది. అలాగే ఫ్లోరింగ్ వర్క్స్ ఏంటంటే 40% అయితే కంప్లీట్ చేయాల్సుంది. అది కూడా చేపడుతున్నారు మొత్తం. ఈ బిల్డింగ్ మొత్తం మీరు చూడొచ్చు. దాంతో పాటు పైన ఏంటంటే ఎలక్ట్రికల్‌కి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. అది కూడా మీరు చూడొచ్చు. ఇదంతా 7th ఫ్లోర్‌లో జరుగుతున్న పనులు. ఇంకా second floor, third floor, fourth ఫ్లోర్‌లో ఏంటంటే ఉద్యోగుల కోసం ఏంటంటే చాంబర్‌లు వాటి అయితే ఏర్పాటు చేస్తున్నారు.
ఇదంతా ఏసీకి సంబంధించిన పనులు. అలాగే ఇక్కడ కొన్ని అద్దాలు కూడా రెడీగా పెట్టుకున్నారు. ఇంకా బ్యాక్ సైడ్ కొంత భాగం వరకు అయితే అద్దాలు ఫిట్టింగ్ అయితే పెండింగ్లో ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ మొత్తం బిగించేశారు, అది కూడా మీరు చూడొచ్చు. అద్దాల ఫిట్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. దీంతో 7 ఫ్లోర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. దీన్ని మొత్తం G+7 ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. ఇంతకుముందు మనం ఇంటీరియర్గా వీడియో షూట్ చేసినప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడొచ్చు. లాస్ట్ టైం వీడియోకి దీనికి కంపేర్ చేసుకొని కూడా మీరు చూడండి. లాస్ట్ టైం వీడియోలో ఏంటంటే చాలా వరకు పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి ఇంటీరియర్గా. అలాగే లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసినప్పుడు ఈ మెట్ల మార్గం వైపు ఏంటంటే గ్రిల్స్ అయితే లేవు. ప్రెసెంట్ ఆ గ్రిల్స్ అన్నీ ఏర్పాటు చేశారు. ఈ అన్ని ఫ్లోర్స్కి గ్రిల్స్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ చేశారు. నేను ఇప్పుడు టెర్రస్ వైపు అయితే వచ్చాను. ఈ టెర్రస్ ఫ్లోర్ వైపు మొత్తం చూడండి. ఇక్కడ ఏంటంటే ఇంకో ఫ్లోర్ నిర్మిస్తారని అయితే అంటున్నారు. అంటే టెర్రస్ ఫ్లోర్ పైనంతా వాటి కోసం ఇక్కడ మొత్తం రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఈ టెర్రస్ ఫ్లోర్ వైపు ఏంటంటే ఆ క్లోజింగ్గా ఉండేది ఈ స్టెయిర్ కేసెస్ అయితే నిర్మించేశారు, మొత్తం కంప్లీట్ చేశారు. అదన్నీ స్టెయిర్ కేసెస్ కూడా చూడొచ్చు. అలాగే ఇటంతా ఎలివేషన్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ APCRDA బిల్డింగ్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.